విశాఖపట్నానికి చెందిన శ్రీ సాయి విఘ్నేష్ మెడికల్ అండ్ పోలీక్లినిక్ చైర్పర్సన్ గొండుగొలను ఇంద్రాణికి అరుదైన గౌరవం లభించింది. వైద్య రంగంలో సమాజానికి ఆమె అందించిన సేవలను గుర్తించి సౌత్ వెస్ట్రన్ అమెరికన్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ అవార్డును అందజేసింది. ఈ సందర్భంగా విశాఖలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమెకు లభించిన గౌరవ డాక్టరేట్ వివరాలను ఇంద్రాణి తెలిపారు.
మేము శ్రీ సాయి విఘ్నేష్ మెడికల్ అండ్ పోలీక్లినిక్ మా పేరెంట్స్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది 6 సంవత్సరముల క్రితం. 6 సంవత్సరాల నుంచి మేము మెడికల్ ల్యాబ్, డాక్టర్ ఛాంబర్స్తో రన్ చేస్తూ, సేవా దృక్పథంతో మెడిసిన్స్ సప్లై చేయడము, ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయడము, కార్పొరేట్ హాస్పిటల్స్తోనూ ఇండివిజువల్గా కూడా ఈ కార్యక్రమం గత 6 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నామండి. వృద్ధాశ్రమంలో మెడిసిన్స్ సప్లై చేయడం, అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్, డాక్టర్ ఐ చెకప్ కానీ లేదు కార్డియాక్ చెకప్ కానీ, ఇలా సంబంధిత వృద్ధులకు సంబంధించి కూడా మనం వైద్య సేవలు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇది గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ నాకు అవార్డు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. పాండిచేరిలో ఈ అవార్డు నేను తీసుకోవడం జరిగిందండి. Thank you.